Welcome to Channel 5 News.
Sir, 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 కొంచెం సైడ్. కొంచెం పక్కన.
Sir, sir.
Ready sir. Sir, sir.
Sir, sir, చూడండి సార్.
Sir, sir.
మాచే నూతనంగా నిర్మించబడినటువంటి ALTAN HOSPITAL ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ప్రియతమ నాయకులు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు బీద మస్తానరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ వచ్చి వెళ్ళినటువంటి మన గౌరవనీయులు మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మాచే నిర్మించబడినటువంటి నూతనంగా నిర్మించబడిన ALTAN HOSPITAL మేము ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి అన్ని రకాల సేవలు కావలి ప్రజలకు అందిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ హాస్పిటల్ కొంచెం అన్ని ఫెసిలిటీస్, అన్ని వసతులు కల్పించాలని చెప్పి అడిషనల్గా స్పెషాలిటీ వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యం, జనాలకి అతి తక్కువ ఖర్చుతో అధునాతన వైద్యం అందించాలనే ఇంటి కోరికతో ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఈ హాస్పిటల్ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్య నాయకులకి, మీడియా ప్రతినిధులకి, కావలి పరిసర ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డాక్టర్లు కొత్తగా ఫుల్ టైం డాక్టర్లు మనకి డాక్టర్ ఉదయ్ కుమార్ గారు జనరల్ మెడిసిన్ మనకి ఫుల్ టైం కన్సల్టెన్సీ ఇక్కడే ఉంటారు. Plus doctor Rajendra Mohan sir general surgeon full time consultancy ఇక్కడ ఉంటారు. డాక్టర్ పిట్టి పద్మశ్రీ గారు అందరికీ తెలిసే ఉంటుంది, గైనకాలజిస్ట్ అండ్ ఆబ్స్టెట్రిషియన్. తన doctor Allam Srinivasulu anaesthesia cum emergency medicine. Total 4 members full time ఇక్కడే 24 గంటల అత్యవసర సేవలకు అందుబాటులో ఉంటారు. ప్లస్ నెల్లూరు నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యులు అపోలో హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ ఇక్కడ వీక్లీ వన్స్ వస్తారు. ప్లస్ యూరాలజిస్ట్ డాక్టర్ సతీష్ కుమార్ గారు వీక్లీ వన్స్ వస్తారు. Plus neuro physician doctor Vaishnavi గారు కూడా అందుబాటులో ఉంటారు. ఈ సేవలన్నింటినీ అతి తక్కువ ఖర్చుతో అధునాతంగా పేద ప్రజలు కావలి పరిసర ప్రాంత ప్రజలకు అందించాలని మా సదుద్దేశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
డాక్టర్ పద్మశ్రీ, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసులు, అల్లం శ్రీనివాసులు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా గత దశాబ్ద కాలం పైనే కావలి పట్టణానికి, కావలి పరిసర ప్రాంతాలకు అంతటి కూడా మంచి వైద్య సౌకర్యాలు అందించేటువంటి క్రమంలో ఈ హాస్పిటల్ ఇంకా కూడా వృద్ధి చేయాలనేటువంటి సదుద్దేశం. దాంతోపాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాదిరిగా అది న్యూరో సర్జన్ కానీ, కార్డియాక్ కానీ, గైనకాలజీ, అదే జనరల్ సర్జను, జనరల్ ఫిజిషియను, ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులైనటువంటి డాక్టర్లని హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, ఇతర ప్రాంతాల చెన్నై నుంచి, అన్ని దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ అందరూ కూడా సరసమైనటువంటి వైద్య ఖర్చులతో వాళ్ళు సేవలు అందించాలని చెప్పి అందులో వాళ్ళ జన్మస్థలం కూడా ఇక్కడే, ఒకరు ముంగమూరు, ఒకరిది మినగల, అంతా కూడా ఈ ప్రాంతం వాళ్ళు, ఈ ప్రాంతం వాళ్ళ సేవ చేయడానికి ఒక సదుద్దేశంతో ఈరోజు తోటి డాక్టర్లు అందరి యొక్క సహాయ సహకారాల ఆశీస్సులతో, ముఖ్యంగా మా అన్నగారు డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు ఆశీస్సులు, అదేవిధంగా డాక్టర్ ప్రసాద్, అదేవిధంగా నళిని గారు, ఇంకా ఒకరని కాదు చాలా మంది ప్రతి ఒక్కరు, డాక్టర్ సుబ్బారావు గారు, అదే డాక్టర్ రామస్వామి, అంటే కార్డియాలజీ ఇది కూడా ఆర్థో కూడా ఇక్కడ జరగబోతుంది. ఏదో ఒకరని కాదు, చాలామంది డాక్టర్లు అందరూ కూడా వాళ్ళకి అందరూ సుపరిచితం. వాళ్ళందరూ కూడా కన్సల్టెన్సీ మాదిరిగా ఏదైనా అవసరమైనప్పుడు ఇది 50 బెడ్డెడ్ హాస్పిటల్. 50 బెడ్డెడే కాకుండా 2 ICU, step 1, step 2. చాలా అరుదుగా మనకి వెంటిలేటర్స్ ఉంటాయి. కావాలంటే చిన్న పట్టణంలో అరుదైనటువంటి సదుపాయం, అటువంటి వెంటిలేటర్ కూడా ఏర్పాటు చేసి వెంటిలేటర్ మీద నుంచి రికవర్ అయిన తర్వాత స్టెప్ 2 కూడా పోయేటువంటి సదుపాయం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. గైనకాలజీకి లేబర్ రూము అవన్నీ కూడా ఎయిర్ కండిషన్తో ఈరోజు 12,000 స్క్వేర్ ఫీట్తో ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేసి దానికి అందరు డాక్టర్ల యొక్క సహాయంతో వైద్యం అందించడానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా కావలి పట్టణం తరఫున, కావలి పరిసర ప్రాంతాల అందరి తరఫున, నెల్లూరు జిల్లా తరఫున మనం ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం.